నేనైతే ఫస్ట్ టైం వింటున్నా చూస్తున్నా ఫ్రెండ్స్, చేప జన అంట, దాన్ని కూర చేసుకుంటారు తింటారు అన్న సంగతి కూడా నాకు తెలియదు. నా లైఫ్లో ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను అండ్ వండడం కూడా ఫస్ట్ టైం. కర్రీని ఎలా చేసుకోవాలో ఏంటో ఫుల్ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. అంతకంటే ముందు hi friends, welcome back to my channel Anithasaradavlogs అండి. సో ఫస్ట్ అయితే ప్యాన్ అయితే తీసుకోండి, కడాయి అయినా పర్లేదు, నాన్ స్టిక్ అయితే బెటర్ అని నా ఫీలింగ్. ఒక కడాయి అయితే తీసుకొని one and half teaspoon అయితే ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువనే అవసరం పడుతుంది, నేను వండుతుంటే నాకు అర్థమైంది. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం అంటే కొంచెం జీలకర్ర వేస్తున్నాను డైజెషన్కి, ఎక్కువ ఏం వేయట్లేను. నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద ఉల్లిపాయ అయితే చాప్ చేసి అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, కొంచెం అంటే కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇది సేమ్ మనము ఎగ్ కర్రీ చేసుకున్నట్టే అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా, అంతే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ట్రై చేశాను. అండ్ ఇంకోటి ఒక ఫైవ్ సిక్స్ అయితే ఎల్లిపాయలు దంచి వేసుకోండి, కచ్చాపచ్చ దంచుకొని అయితే వేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది, ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి గుప్పడన్ని కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఒక గుప్పడన్ని పుదీనా కూడా వేసుకోండి ఫ్రెండ్స్, ఫ్లేవర్ బాగుంటుంది, ట్రై చేయండి. అది కొంచెం మాడడానికి ఛాన్స్ చాలా ఎక్కువ ఉంది, ఫాస్ట్గా మాడుతుంది, కొంచెం చూసుకుంటూ అక్కడే ఉండి కలుపుతూ ఉండండి. ఓకేనా, మనం ఏది జన వేసినప్పుడు. ఇప్పుడైతే జన చూసారు కదా, చాలా వచ్చింది మాకైతే. సో ఉప్పు పసుపు వేసి అయితే వాష్ చేసుకొని అందులో వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే చేపది ఎగ్స్ కాబట్టి చాలా నీచు వాసన అయితే వస్తుంది. వెనిగర్ కూడా వేసుకొని కడుక్కున్నా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, స్మెల్ పోయేలాగా అయితే వాష్ అయితే చేసుకోండి మీరు ఎలా చేసుకున్నా. నేనైతే కొంచెం సాల్ట్ పసుపు అయితే వేసుకొని కడుక్కున్నాను అంతే ఫ్రెండ్స్. చూసారు కదా, వేయంగానే అప్పుడే వేకొచ్చేసింది. వేగడానికి ఒక హాఫ్ అన్ అవర్ అన్న పడుతుంది మొత్తం ఈ కర్రీ అంతా అవ్వడానికి, మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే సిమ్లో పెట్టుకొని మనం కర్రీ చేస్తున్నాం కాబట్టి అది ఉడకాలి కాబట్టి కొంచెం టైం అయితే తీసుకుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, లిడ్ అయితే క్లోజ్ చేసి టూ మినిట్స్ వేయించుకోండి. ఆ తర్వాత కొంచెం పొడుగ్గా కట్ చేసుకొని అయితే మూడు పచ్చిమిర్చి అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, చూసారు కదా, పచ్చిమిర్చి తీసి కడిగి కట్ చేసే లోపటనే ఒక టూ టూ మినిట్స్ లోపల చూసారు కదా, అప్పుడే వేకి వచ్చేసింది. అగో చూసారు కదా, జల్దీ మారుతుంది. మీరు కావాలంటే మధ్యలో మధ్యలో ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటూ ఉండండి, మీ ఇష్టం. ఓకేనా, అంటే మాడిపోతుంది కాబట్టి కొంచెం మధ్యలో మధ్యలో ఆయిల్ అనేది వేసుకుంటూ ఉండండి. ఓకేనా, చూసారు కదా, నాకైతే ఉప్మా రవ్వలాగా దొడ్డు రవ్వలాగా అట్లా అనిపించింది కలుపుతున్నప్పుడు. అది ఒట్టిగా ఇట్లా డ్రైగా అయిపోతుంది ఫ్రెండ్స్, అందుకే మధ్యలో మధ్యలో కలుపుకుంటూ కావాలంటే ఆయిల్ కూడా వేసుకుంటూ ఉండండి. నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ అయితే వేసుకోండి మీ టేస్ట్ తగ్గట్టు. నేనైతే టూ స్పూన్స్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, నీచు వాసన రాకుండా కూడా మనం నీట్గా వాష్ చేసుకొని వేసుకుంటే వండే టైంలో స్మెల్ అయితే ఉండదంట, నేను విన్నాను.
ఓకేనా? చూసారు కదా, ఇట్లా పొడి పొడిగా మనం ఎగ్ కర్రీ ఎలా చేసుకుంటామో అలాగే వచ్చేసింది. మీరు ఎప్పుడైనా ట్రై చేసిరా లేదా అనేది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ టైం తింటున్నాను. ఓకే, చేసుకొని అయితే తినొచ్చు ఫ్రెండ్స్, పర్లేదు బాగానే ఉంది, నాకైతే నచ్చింది. మీరు ట్రై చేసిర్రా, మీ ఫీలింగ్ ఏంటి, బాగుందా బాగాలేదా అనేది షేర్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి టూ స్పూన్స్ అయితే కారం వేసుకుంటున్నాను. యాజ్ యూజువల్ మేము కారం ఎక్కువనే తింటాం కాబట్టి కారం కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాము. చూసారు కదా, one and half tea spoon అంత ఆయిల్ వేసుకుంటున్నాను కాబట్టి ఓకే, నాన్ స్టిక్ కాబట్టి కొంచెం మాడకుండా అయితే అది ఉంచుతుంది నీట్గా. మీకు అలా మాడుతుంది నాన్ స్టిక్స్ ఇంట్లో లేవు అనిపిస్తే మాత్రం మీరు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కూడా మనము వండుకోవచ్చు, నార్మల్ కర్రీస్ ఎలా వండుకుంటామో అలాగా. సో చూసారు కదా, కారం కూడా వేసిన తర్వాత ఆయిల్ కొంచెం పైకి వచ్చేసింది. ఇంకా అంతే, ఫినిష్ అయిపోయింది. సూపర్ యమ్మీ అండ్ టేస్ట్ చేపల జన కూర యమ్మీగా ఉంటుంది. మస్ట్ ట్రై చేసి ఎలా ఉందనేది నా కమెంట్ సెక్షన్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీ అనిత కోసం ఒక్క లైక్ ఇచ్చేసుకోండి, దాని ద్వారా ఈ వీడియో అంట ఇంకా అందరికీ ఇంకొంతమందికి షేర్ అవుతుందంట ఫ్రెండ్స్. ఓకేనా? మీరు లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుందంట నా వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటి అంటే, మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా ప్లీజ్ నా కమెంట్ సెక్షన్ బాక్స్లో ఒకసారి కమెంట్ చేయండి. నేను కూడా తెలుసుకొని మీకు అలా కావాలంటే నేను అలా కూడా కుకింగ్ చేసి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఎలాంటి రెసిపీస్ కావాలన్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. ఓకేనా friends? Thank for watching my channel. Bye friends.